QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం కోటి విద్యలు కూటి కొరకే అనేటువంటి ఒక చందమామ కథను విందాం. విదిశా పట్టణం అనే ఒక పట్టణంలో దురదృష్టవశాత్తు ఒక రోజున ఒక కుర్రవాడు చనిపోయాడు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు, బంధువులు ఆ శవాన్ని తీసుకొని ఊరవతల ఉన్న శ్మశానానికి చేర్చి దాన్ని ఒక చోట దింపి ఏడవసాగారు. అప్పుడు సాయంకాలం, మరి కాసేపటికి ప్రొద్దుగుంకి చీకటి పడుతుంది. అప్పుడు శ్మశానంలో ఉన్న రాబందు ఒకటి వారి దగ్గర వాలి ఆ శవాన్ని చూసి కంటతడి పెట్టుకుంది. అయ్యో, రత్నం లాంటి కుర్రవాడు, ఇలాంటి కుర్రవాడు చనిపోయాడు అంటే నాకే ఏడుపు వస్తోంది. పైదానినైన నాకే ఇంత దుఃఖం వస్తుంటే కడుపున కన్నవాళ్ళు, పెంచిన వాళ్ళు అయినా మీకు దుఃఖం రాదా? వస్తుంది. కానీ ఏడ్చి ఏమి లాభం? ఎంత ఏడ్చినా, గుండె బాదుకున్నా చచ్చిపోయిన పిల్లవాడు బ్రతికి రాడు కదా. అంచేత గుండె రాయి చేసుకొని శవాన్నిక్కడే వదిలేసి మీ దారిన మీరు వెళ్ళిపోండి. ఏమంటే ప్రొద్దురు గుంకుతోంది. ఇది వల్లకాడు కానీ ఊరు కాదు కదా. చీకటి పడితే ఇక్కడికి దయ్యాలు భూతాలు వచ్చి బ్రతికి ఉన్న వాళ్ళని కూడా పీక్కు తింటాయంది. ఈ మాటలు వినేటప్పటికి వాళ్ళకి నిజమే అని తోసి శవాన్ని అక్కడ వదిలి వెడదామని బయలుదేరారు. వాళ్ళు తిరుగుమొహాలు పెట్టేటప్పటికీ నక్క ఒకటి ఒక బొరియలో నుంచి వచ్చి వాళ్ళకెదురై, ఇదేమిటి, వచ్చి ఒక గడి అయినా కాలేదు, అప్పుడే శవాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారేమిటి? పున్నమచంద్రుడు లాంటి పిల్లవాణ్ణి వదిలేసి వెళ్ళటానికి మీకు కాళ్ళెలా వచ్చాయి? చచ్చిపోయినాడు కదా అని వదిలేసి పోతున్నారే గాని మీ అదృష్టం బాగుండి కుర్రవాడి మళ్ళీ బ్రతకూడదా? ఇంతకు ఇప్పుడే ఇంటికి వెళ్ళి మీరు చేసేదేమిటి? అక్కడైనా ఏడుపేగా, ఆ ఏడుపేదో ఇక్కడే ఏడవండి అంది. కుర్రవాడు మళ్ళీ బ్రతకవచ్చు అనేటప్పటికీ వాళ్ళందరికీ ఆశ కలిగి వెడదామనుకున్న వాళ్ళంతా మళ్ళీ ఆగిపోయారు. వాళ్ళు అలాగా ఆగిపోవడం చూసి రాబందు, ఎంత సోద్యంగా మాట్లాడుతోంది నక్క, అప్పుడే శవం చెడిపోయి వాసన కొడుతోంది. అలాంటిది ఇంకా ఈ పిల్లవాడు బ్రతకటం ఏమిటి? సచ్చిన వాళ్ళు తిరిగి బ్రతికి రావటం ఎన్నడైనా విన్నామా? నేను శతవృద్ధుని, నా మాట వినాలి గాని నిన్నగాక మొన్న పుట్టిన ఈ గుంటనక్క మాటలా మీకు వేదవాక్కులు? చనిపోయిన వాడి కోసం ఏడుస్తూ కూర్చుంటే ఏమి లాభం? వెళ్ళి మీ శాస్త్రాలలో చెప్పిన ప్రకారం గోదానం, భూదానం, హిరణ్యదానం మొదలైన దానాలన్నీ చేసి మరణించిన వాడికి స్వర్గం ప్రాప్తించేటట్లు చూడండి. వెళ్ళండి, ఇక్కడ కూర్చోవడం ఎందుకు అని తొందర పెట్టింది. ఈ మాటలు అవుననిపించి వాళ్ళు లేవబోయారు. కానీ మళ్ళీ నక్క ఎదురు వచ్చి, ఏళ్ళు వచ్చినంత మాత్రాన రాబందు బుద్ధిశాలి అనటానికి వీల్లేదు. దీని మాటలు శుద్ధ అబద్ధం అన్నమాట మీకే తెలుస్తుంది కొంచెం ఆలోచిస్తే. సచ్చిన వాళ్ళు బ్రతికి రావటం ఎన్నడైనా విన్నామా అని కదూ అంది. పూర్వకాలంలో సావిత్రి భర్త అయిన సత్యవంతుడు బ్రతికి రాలేదా? చంద్రమతి కొడుకు లోహితాస్యుడు పాము కరిచి చనిపోయిన వాడే మళ్ళీ జీవించలేదా? అలాగే మీ పిల్లవాడు కూడా తిరిగి బ్రతకవచ్చు. కనుక మీరు కాసేపు ఉండండి. దయ్యాలు భూతాలు మిమ్మల్ని పీక్కు తింటాయని ఈ రాబందు మిమ్మల్ని భయపెడుతోందే గాని ధైర్యవంతుల్ని దయ్యాలేమి చేయలేవు. భూతనాథుడైన ఈశ్వరుని మీరు ప్రార్థన చెయ్యండి. అప్పుడు ప్రార్థన వల్ల భూతాలేమీ దగ్గరకు రావు. సరికదా శివునికి మీ మీద దయ పుట్టి మీ కుర్రవాడిని ఆయన బ్రతికించవచ్చు కూడాను అంది. మామూలుగా ఉన్న వాళ్ళకి బుద్ధి పనిచేసినట్లు దుఃఖంలో ఉన్న వాళ్ళకి పని చెయ్యదు. రాబందు వెళ్ళమంటే లేచి నక్క వద్దంటే ఆగిపోయారే గాని ఆ శవం యొక్క బంధువులు ఏ మాట నిజమో ఆలోచించుకోలేకపోయారు. ఆ రాబందు ఈ నక్క ఒకదానికి వ్యతిరేకంగా ఇంకొకటి అలా ఎందుకు చెబుతున్నాయో కూడా వాళ్ళు గ్రహించలేకపోయారు. ఆ రాబందుకు కానీ ఈ నక్కకు కానీ పిల్లవాడు చనిపోయాడన్న విచారం ఏమీ లేదు. అవి రెండూ కూడా అలా కళ్ళబొల్లి దుఃఖాన్ని ఒలకబోస్తూ మాట్లాడేయే గాని మనసులలో ఆ రెంటికి కూడా ఆ శవం కనపడడం సంతోషంగానే ఉంది. ఏమంటే రాబందు నక్క కూడా శవాన్ని పీక్కు తిని కడుపు ఆకలి తీర్చుకుంటాయి. అందుకనే రాబందు నక్క కూడా అక్కడికి చేరినాయి. ఎటొచ్చి ఆ శవం నక్కకి దొరకకుండా తనే తినేయాలని రాబందు ఆలోచించింది. తనకి లభించాలంటే చీకటి పడకుండానే ఆ బంధువులంతా ఆ శవాన్ని అక్కడ వదిలేసిపోవాలి. రాబందు అన్ని పక్షులకు మళ్ళీ ఆహారం కోసం పగలల్లా తిరిగి చీకటి పడే వేళకి తన గూటికి చేరుకుంటుంది. ఆ లోపుగానే బంధువులంతా వల్లకాటిని వదిలిపోవాలని చెప్పి వాళ్ళని పంపించేయటమే కోసం గోదానమని భూదానమని స్వర్గలోకమని పెద్ద కబుర్లన్నీ చెప్పింది. అంతకంటే ఎక్కువ కబుర్లు చెప్పింది నక్క. రాబందు శాస్త్రాలు తీసుకొస్తే నక్క పురాణాలు తెచ్చింది. నక్కకు పట్టుకున్న యావ ఏమిటంటే చీకటి పడితేనే గాని ఆ శవం దానికి దక్కదు. ఆ లోపుగా బంధువులంతా శవాన్ని విడిచిపోతే రాబందు దాన్ని కొంచెం కూడా మిగలకుండా పీక్కు తినేస్తుంది. అంచేత చీకటి పడే వరకు ఎలాగైనా ఆ బంధువుల్ని శ్మశానంలో ఆపగలిగితే రాబందు ప్రొద్దుగుంకింది కదా అని ప్రాణం విసిగి చక్కా పోతుంది. అప్పుడు బంధువులకు మెల్లగా నచ్చజెప్పి పంపివేసి పిల్లవాని శవాన్ని పూర్తిగా తనే భక్షించవచ్చు. కూటి కోసం ఇలా రాబందు నక్క తమ తమ తెలివితేటలు కనపరుస్తూ మాట్లాడుతుంటే ప్రొద్దుగుంకింది. బంధువులంతా నక్క చెప్పినట్లు ఒక మాట ప్రార్థన చేసి చూద్దామని వందే శంభుం ఉమాపతి వందే జగత్కారణం వందే పన్నగభూషణం అంటూ పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం మొదలెట్టారు.
సురగురుం
ఇక రాబందు వాళ్ళు ఎలాగా చీకటి పడ్డాకగానే వెళ్ళరని, ఆ శవం తనకెలాగా దక్కదని నిశ్చయం చేసుకొని తన నోట్లో కరక్కాయ కొట్టిన నక్కకి మనస్సులో శాపనార్థాలు పెడుతూ ఎగిరిపోవడానికి సిద్ధపడింది. ఇంతలో చీకటి పడ్డంతోనే శ్మశానం గనుక అక్కడ విహరించటం కోసం ఈశ్వరుడు శాకిని ఢాకిని భూత పిశాచాలతో చక్కా వచ్చాడు. వచ్చేటప్పటికి ఆయనకి వాళ్ళ ప్రార్థన వినిపించి ఆయన వాళ్ళకి ప్రత్యక్షమై, ఏం కావాలి మీకు, ఎందుకు ప్రార్థన చేస్తున్నారు మీరు అన్నాడు. అప్పుడు వారందరూ బ్రహ్మానంద భరితులై, స్వామి, ఈ పిల్లవాడిని బ్రతికించుమని ప్రార్థించారు. శివుడు సరే అని ఆ కుర్రవాడిని బ్రతికించేసరికి ఆ బాలుడు నిద్రలోంచి లేచిన వాడికి మళ్ళీ ఆవులిస్తూ, ఏమర్రా ఇక్కడికొచ్చారేమిటి అన్నాడు. గూటికి ఎగిరిపోదామనుకుంటున్న రాబందు జరిగినదంతా చూస్తూ విస్తుపోయింది. అంతవరకు ఇంక శవం నాకే దక్కింది అని సంతోషిస్తూ కూర్చున్న నక్కకి మాత్రం ఆ శవానికి ప్రాణం వచ్చి కుర్రవాడు లేచి కూర్చోవడంతోనే మొహం మాడిపోయింది. అది ఉక్రోషం ఉండబట్టలేక పరమశివుణ్ణి తిట్టసాగింది. అక్కడ బంధువులంతా దాని చర్య చూసి, ఇదేమిటి, నీ సలహా ప్రకారం మేం ప్రార్థిస్తే శివుడు ప్రత్యక్షమై మా పిల్లవాణ్ణి మళ్ళీ బ్రతికించాడు, ఆయన్ని తిడుతున్నావేమిటి అని ఆశ్చర్యంగా నక్కను అడిగారు. అప్పుడు నక్క, మీ పిల్లవాణ్ణి బ్రతికించమని నేనేడిశానా? ఈ శవాన్ని పీక్కు తినొచ్చు ఎంచక్కా అని నేను కనిపెట్టుకుంటే ఈ మధ్య ఈయన ప్రత్యక్షమై వీణ్ణి బ్రతికించి నా నోట్లో మట్టిబెడ్డ వేశాడు అని ఏడవడం మొదలెట్టింది. రాబందు దిగి వచ్చి సంగతంతా చెప్పి, స్వామి, నా నోటికందిన ఆహారాన్ని నక్క పడగొట్టింది, దీని ఆహారాన్ని నువ్వు పడగొట్టేశావు, ఇది న్యాయమే అంది. కడుపు కోసమే కదా ఇవి కక్కుర్తి పడ్డాయని శివుడు జాలిదలిసి నక్కకి రాబందుకి కూడా అప్పటినుంచి ఆకలి దప్పి ఉండకుండా వరం ఇచ్చి పంపేశాడు. బంధువులు బాలుడితో ఇంటికి చేరుకొని శ్మశానంలో జరిగినదంతా పదే పదే ఆశ్చర్యంగా చెప్పుకుంటూ ఆ రాత్రి గడిపారు. Koti vidyalu Kootikorake అనేటువంటి కథను విన్నారు కదా. తర్వాత వీడియోలో ఇంకో కథను విందాం. అంతవరకు సెలవు.